మన దగ్గర 15 ఏళ్లు దాటిన వాహనాలను రోడ్డు మీదకు తీసుకొస్తే ఇబ్బందులు తప్పవు. పోనీ ఎక్కడో దగ్గర స్క్రాప్ చేయిస్తే మళ్ళీ కొత్త వెహికల్ కొంటే అదనపు మోత. ఆర్టీఏలో మన మొబైల్ నంబర్, బండి వివరాలు డిలీట్ కావు. ఇలాంటి సమస్యలకు పరిష్కారం కేంద్రం తీసుకొచ్చింది. అదే scrap policy. ఇంతకీ ఈ పాలసీ ఏంటి? కాలం చెల్లిన వాహనాలను స్క్రాప్కు ఎలా ఇవ్వాలి? ఇచ్చాక మనకు ఎంత అమౌంట్ వస్తుంది? ఇలాంటి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామా? ఇది ప్రమోషన్ వీడియో కాదు. నేను నా వెహికల్ స్క్రాప్ చేయించా, చాలామందికి ఉపయోగపడుతుందని వీడియో రూపంలో చేస్తున్నా. తెలంగాణలో రిజిస్టర్డ్ వెహికల్ స్క్రాపింగ్ ఫెసిలిటీని తెచ్చారు. స్క్రాప్ చేయడం కోసం 3 కంపెనీలకు ఆర్టీఏ అనుమతులు ఇచ్చింది. గజ్వేల్ వద్ద అంబర్స్ స్క్రాపర్స్ కంపెనీ, కొత్తూరులోని ఆటోటెక్స్ కంపెనీ, పాశమైలారంలోని శ్రీహర్ష స్క్రాపర్స్ కంపెనీలు స్క్రాప్ను చేసి సర్టిఫికేట్ను ఇస్తాయి. మన వాహనం స్క్రాప్కు ఇవ్వాలంటే ముందుగా కంపెనీ వారికి ఫోన్ చేసి వారికి ఆర్సీ పంపించాల్సి ఉంటుంది. వారి టీం తనిఖీ చేసి బండి మీద ఏమైనా చలాన్లు ఉన్నాయా లేదా బండి ప్రమాదానికి గురైనట్లు ఏమైనా ఉన్నాయా వీటిని తనిఖీ చేస్తారు. ఆ తర్వాత వాటి మీద ఎలాంటి ఇష్యూ లేకపోతే అప్పుడు స్క్రాప్కు మన బండిని తీసుకెళ్లొచ్చు, లేదా వారికి చెబితే మూవింగ్ వెహికల్ ద్వారా తీసుకెళ్తారు. కానీ దానికి అయ్యే ఖర్చు వాహనదారుడు భరించాల్సి ఉంటుంది. కంపెనీ వద్దకు వాహనాన్ని తీసుకెళ్తే ముందుగా స్క్రాప్కు వచ్చిన వాహనాన్ని విడిభాగాలుగా విడదీస్తారు. కారు, బైకుకు సంబంధించిన సీట్, స్పాంజ్, హెడ్లైట్లు తదితర ప్లాస్టిక్ మెటీరియల్ తీసేస్తారు. వీటికి ఎలాంటి అమౌంట్ ఇవ్వరు కూడా. అవి తీసేయగా మిగిలిన బరువును బేస్ చేసుకొని కేజీకి 15 నుంచి 20 రూపాయల వరకు ఇస్తారు. ఈ ప్రక్రియ మొత్తం ముగిశాక నేరుగా మన అకౌంట్లోకి అమౌంట్ యాడ్ అవుతుంది. అలాగే ఆర్టీఏ కార్యాలయంలో మన పేరు మీద ఉన్న నెంబర్ బండి డీటెయిల్స్ మొత్తం క్లియర్ అయిపోతాయి. ఆ తర్వాత మనకు సిఓడి లెటర్ ఇస్తారు. కొత్త వాహనం కొన్నప్పుడు మనకు 5% వరకు రాయితీతో పాటు గ్రీన్ రోడ్ ట్యాక్స్లో కూడా రాయితీ లభిస్తుంది. స్క్రాప్ యూనిట్లపై వాహనదారుల్లో అవగాహన పెంచడంతో పాటు కొత్త కేంద్రాలను ఏర్పాటు చేస్తే మరింత ఉపయోగకరంగా ఉంటుంది. మేము అంబర్ స్క్రాప్ వద్దకు వెళ్ళాం. వాళ్లకు సంబంధించిన ఫోన్ నెంబర్ను పైన డిస్ప్లే చేస్తా. అలాగే ఈ కంపెనీలకు సంబంధించి డిస్టెన్స్ మనం గూగుల్ మ్యాప్లో కూడా చూసుకొని దాని ద్వారా అక్కడికి చేరుకోవచ్చు. మేము అంబర్ స్క్రాపర్స్ దగ్గరకు వెళ్ళాం. వాళ్లకు సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇస్తున్నాం, గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దే.